ఆగ్ కుటుంబ సభ్యులందరినీ నూతన సంవత్సరంలోకి ఆహ్వానిస్తూ మీ అందరికీ ఆయుర్ ఆరోగ్యాలు ఐశ్వర్యాలు కలగాలని, సుఖశాంతులతో మనశ్శాంతిగా జీవితం అంతా కూడా గడపాలని కోరుకుంటూ మీ బివి దంపతులు. ఈ ఆగ్ క్రియేషన్స్ ఎలా పురుడు పోసుకుంది ఏమిటి అని చెప్పాలనుకుంటున్నాను. ముందుగా ఆగ్ అంటే ఫైర్, ఫైర్ అంటే మంట, మంట అంటే వెలుగు, వెలుగునిచ్చేది అని నా భావం. వెలుగు అంటే నాకు కావచ్చు, నా కుటుంబ సభ్యులకు కావచ్చు, మమ్మల్ని అనుసరిస్తున్నటువంటి ఎవరికైనా కావచ్చు, ఆ వెలుగు ఒక దిక్సూచిగా ఉండాలని అట్లా ఆగ్ అనే నామకరణం చేయటం జరిగింది. మరి నామకరణం ఎట్లా చేయాలి, ఈ ఆగ్ని ఎట్లా క్రియేట్ చేయాలనే విషయంలో ముందుగా ఆగ్లో ఉన్నటువంటి మొదటి అక్షరం ఏ ఆముక్తమాల్యద నా మనవరాలి పేరు. రెండో అక్షరం అఖిలా జానకి నా పెద్ద కోడల పేరు. మూడో అక్షరం అయినటువంటి జి గౌతమ్ రెడ్డి విప్లవ్ నా పెద్ద కొడుకు పేరు. ఈ రకంగా ఆగ్ అనేది పురుడు పోసుకుంది, ఒక వెలుగుగా ఒక దిక్చూసిగా పురుడు పోసుకుంది. అయితే ఈరోజు ఈ నూతన సంవత్సర వివరాల్లోకి వెళ్ళబోయే ముందు నాని ఒక చిన్న కోరిక కోరుకుంది. ఎప్పుడు నా వీడియోలు చూపిస్తావు, నా గురించి మాట్లాడతావు, అసలు నీ ఫోటోలు వీడియోలు ఉండవు, నీ కూడా పెట్టు అంటే కాస్త ఈ తెల్ల జుట్టును కూడా చెమ్కి చెమ్కిలాగా మెరిపిద్దామని మేము ముందుకు తీసుకొచ్చాను ఈ తెల్ల జుట్టును కూడా. ఓకే, అయితే మీకు సందేహం రావచ్చు, ఎప్పుడు ఈ పాత వీడియోలానండి నూతన సంవత్సరంలో కూడా అని అనుకుంటున్నారా? ఖచ్చితంగా. ఎందుకంటే గత సంవత్సరం మనం చేసిన తప్పొప్పులు కావచ్చు, మనం చేసిన పనులు కావచ్చు, ఆచరణ కావచ్చు, అవే ఫలితాల రూపంలో ఈ రోజుకి ప్రతిబింబిస్తూ ఉంటాయి. మనకెక్కడో నూతన సంవత్సరంలో కొత్త కొత్తగా ఏమీ రావు. గత సంవత్సరం తాలూకు జ్ఞాపకాలే ఇప్పటికీ ప్రతిఫలిస్తూ ఉంటాయి. అవి చేదు జ్ఞాపకాలు కావచ్చు, తీపి జ్ఞాపకాలు కావచ్చు. నేను దీన్నే నమ్మి ఈ విధంగానే ముందుకెళ్తూ ఉంటాను. అయితే ప్రతి సంవత్సరం నాకు ఒక ఆనవాయితీ ఉంది. నాని ఎక్కడైతే సంతోషపడుతుందో, ఎటు వెళ్తే ఆనందపడుతుందో అక్కడికి ప్రతి సంవత్సరం ముగింపు అంటే ఆ సంవత్సరం ముగిసిపోతుందనంగా అక్కడికి తీసుకెళ్తాను. ఎక్కడ ఆ ప్లేస్ అనుకుంటున్నారా? మా చిన్నవాడు ఎక్కడ పని చేస్తే అక్కడ, ఎక్కడ ఉంటే అక్కడ దాదాపు 5 కిలోమీటర్ల దూరంలో ఆనందం, హాయిగా, ఆహ్లాదంగా ఉంటుంది. కాబట్టి అక్కడ తీసుకెళ్ళి తీసుకొస్తూ ఉంటాను. ఎక్కడికి వెళ్ళినా నాకు ఆకులాలమలో తప్పవు కాబట్టి ఇక ఇంటికి వెళ్దాం పదనాని మనం.
ఎందుకంటే మీకు వేడి వేడి ఇడ్లీలు రెడీగా చేశానండి కొబ్బరి చట్నీతో పాటు. ఈరోజు ఇడ్లీ తిందురు కానండి మీరు.